Hi friends, welcome to Home Foods nine. చక్కెర బెల్లం యూజ్ చేయకుండా చాలా హెల్తీగా ప్రిపేర్ చేసిన డిజర్ట్ ఇది. ఖర్జూరంలో ఉండే స్వీట్ సరిపోతుంది డిజర్ట్ ప్రిపేర్ చేయడానికి. ఎక్స్ట్రా మనం షుగర్ వేయాల్సిన అవసరం లేదు. ఒక పదమూడు ఖర్జూరం తీసుకుని ఒకసారి కడిగి వాటి విత్తనాలు తీసి ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. నేను విత్తనాలు ఉండే ఖర్జూరం తీసుకున్నాను. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే ఆ ఖర్జూరం తీసుకోవచ్చు. నేను చెప్పే క్వాంటిటీ నలుగురికి సరిపోతుంది. ఖర్జూరం ఎన్ని పీసెస్ తీసుకుంటే బాదాం, జీడిపప్పు కూడా అన్ని పీసెస్ తీసుకోవాలి. రెండు అంజీర్ తీసుకోండి. ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ వేడి చేసుకుని మూడు పొంగులు రానిచ్చి వేడి వేడి పాలను ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకుని ఈ మిక్సింగ్ బౌల్లో వేసి బాగా కలుపుకోండి. ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కనీసం రెండు గంటలైనా నానబెట్టుకోండి. రెండు గంటల తర్వాత ఈ మిశ్రమం అంతా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ అయ్యే వరకు మిక్సీ పట్టుకోండి. మిగిలిన టూ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ వేసుకుని చిక్కటి జ్యూస్ లాగా మిక్సీ పట్టుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఈ చిక్కటి జ్యూస్ అంతా వేసుకుని మూత పెట్టి ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక క్యారెట్ తీసుకుని సన్నగా తురుముకోవాలి. మీడియం సైజ్ యాపిల్ తీసుకుని మధ్యలో ఉండే వేస్టేజ్ అంతా తీసేసి సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. నేను యాపిల్ సెలెక్ట్ చేసుకున్నాను, మీరు బనానా కూడా తీసుకోవచ్చు. ఒక బాండిల్ తీసుకుని ఒక స్పూన్ బటర్ వేసుకుని క్యారెట్ తురుము వేసి మంచి సువాసన వచ్చే వరకు ఇలా లో ఫ్లేమ్లో వేయించుకుని పక్కన పెట్టుకోండి. రూమ్ టెంపరేచర్కి రావాలి. ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచిన ఈ చిక్కటి జ్యూస్ తీసుకుని వేయించి పెట్టుకున్న క్యారెట్ తురుము వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఒక మీడియం సైజ్ దానిమ్మ తీసుకుని గింజలు తీసి పక్కన పెట్టుకోండి. ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ కూడా తీసుకోండి ఈ డిజర్ట్ పైన గార్నిష్ చేసుకోవడానికి. రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈజీ డిజర్ట్ ఇది. Thanks for.